ఒక ఊరిలో శైలజ, జలజ అనే అత్తాకోడళ్ళు ఉండేవాళ్ళు. అత్త శైలజ బాగా మొండి ఘటం. ఇక కోడలు బాగా తెలివైంది. ఒకరోజు అత్తాకోడళ్ళు తమ మామిడి తోటకు వెళ్ళి అక్కడ పండ్లన్నీ ఎలా ఉన్నాయి అని చూసుకుంటున్నారు. ఈసారి ఈ అత్తాకోడళ్ళకి బాగా కలిసి వచ్చింది. తోట నిండా మామిడి పండ్లు. ఒక్కో చెట్టు చొప్పున 100 మామిడి పండ్లు ఉన్నాయి. వీళ్ళకి మొత్తం 150 మామిడి చెట్లు కూడా ఉన్నాయి. ఈ లెక్క ప్రకారం ఇప్పుడు వీళ్ళకి ఎన్ని మామిడి పండ్లు ఉన్నాయో మీ ఊహకే వదిలేస్తున్నా.
అబ్బో! ఈసారి మామిడి పండ్లు అమ్మితే మనకు కోట్లు వచ్చి పడతాయి కోడలా. వీటిని ఎలాగైనా త్వరగా అమ్మి తీరాలి.
అవును అత్తా, ఈ పండ్లని మనం మంచి ధరలకే అమ్ముదాం. ఇక సీజన్ కూడా అయిపోవడానికి వచ్చింది. ఇవన్నీ త్వరగా అమ్మితేనే మనకు మంచిది.
అవును, కానీ అందరూ కెమికల్స్ ఉన్న పండ్లని ఎక్కువగా కొంటున్నారు. మనం మాత్రమే కెమికల్స్ లేకుండా పండించాం. ఈ విషయాన్ని అందరికీ తెలియజేయాలి ఫస్ట్ కోడలా.
అవును అత్తమ్మా, ముందు ఆ పని చేయాలి అని అనుకుంటూ అత్తాకోడళ్ళు ఇద్దరూ చుట్టుపక్కల వాళ్ళకి చెప్పారు. అందరూ కొన్నారు. కానీ అందరికీ కెమికల్ కలిసిన మామిడి పండ్లే ఎక్కువగా రుచి అనిపించాయి. కానీ కెమికల్ కలిపిన విషయం ప్రజలకి తెలియదు కాబట్టి వాళ్ళు అవే కొనడానికి ఇష్టపడ్డారు. ఇక ఈ అత్తాకోడళ్ళ మామిడి పండ్లు కొనడానికి ఎవ్వరూ ముందుకు రాలేదు. ఇక ఇద్దరూ ఏమీ చేయలేక ఇంటి బయట కూర్చొని ఇలా మాట్లాడుకుంటున్నారు. ఇదేంటి అత్త, మామిడి పండ్లు బాగా వచ్చాయి, ఎక్కువ సొమ్ముకు అమ్ముడు పోతాయి అనుకుంటే ఎలా జరిగిందేమిటి?
అవునే కోడలా, నేను కూడా డబ్బులు బాగా వస్తాయి అని అనుకున్నా. ఆ డబ్బుతో ఎన్నో కలలు కొన్నా. కానీ ఆ కలలన్నీ నిరాశలయ్యాయి. ఇదిగో ఈ పండ్లు చూడు, బాగా మాగి ఎలా మెత్తగా తయారవుతున్నాయి
అని చిరాకుగా ఆ పండుని నేలకేసి విసిరికొట్టింది. అప్పుడు ఆ పండు పగిలి కొద్దిగా రసం బయటికి వచ్చింది. అది చూసిన కోడలికి తళుక్కుమని ఒక ఐడియా వచ్చింది. అత్తమ్మా, నాకు ఐడియా వచ్చింది. ఇప్పుడు ఈ పండ్లని ఎవ్వరూ కొనడం లేదు కదా, అయితే మనం ఈ పండ్ల రసాన్ని అమ్ముదాం.
ఏంటి వాగుతున్నావు? కొద్దిగా అర్థం అయ్యేలా చెప్పు.
అబ్బా అత్తమ్మా, మనం మామిడి పండ్ల జ్యూస్ని అమ్ముదాం అని అంటున్నాను.
అవునా? అది మనకి బాగా డబ్బును తెస్తుందా?
అత్తమ్మా, నాకొక్క ఛాన్స్ ఇచ్చి చూడండి, మీకు డబ్బుల వర్షాన్ని కురిసేలా చేస్తా అంటూ అత్తని ఒప్పించి మామిడి పండ్ల జ్యూస్ బండిని పెడుతుంది. ఇప్పుడు మామిడి పండ్లు కొనడానికి రాని జనం మామిడి రసం తాగడానికి ఎగబడి వచ్చారు. పైగా ఈ మామిడి పండ్ల జ్యూస్ మంచి రుచి ఉండటంతో అందరూ వచ్చి ఈ మామిడి పండ్ల జ్యూస్ని తాగడానికి వస్తారు. దాంతో ఈ అత్తాకోడళ్ళు డబ్బులు బాగా సంపాదిస్తారు. కానీ అత్త కోడలికి ఆశ సరిపోదు. కోడలి లేని టైం చూసి అత్త మనసులో ఇలా అనుకుంటుంది,
ఒక్క గ్లాసు 10 రూపాయలు పెడితేనే ఇంత డబ్బు వస్తుంది అంటే, అదే ఒక్కొక్కటి 50 రూపాయలు పెడితే ఇంకా డబ్బు బాగా వస్తుంది కదా
అని అనుకుంటుంది. అత్త శైలజ ఇప్పుడు ఒక్కో గ్లాసు 50 రూపాయలు పెట్టినందుకు అందరూ చూస్తూ చూస్తూనే ఇంత పెంచేశారు అని ఎవ్వరూ ఈ మామిడి పండ్ల జ్యూస్ని తాగకుండా వెనక్కి వెళ్ళిపోతారు. అలా ఎవ్వరూ తీసుకోకపోవడంతో ఆ రోజు మిగిలిన జ్యూస్ అంతా పాడైపోతుంది. అదే రోజు సాయంత్రం కోడలు బండి దగ్గరికి వస్తుంది. అక్కడ జ్యూస్ ఏమీ అమ్ముడుపోలేదు. ఎందుకు అని చూస్తే అక్కడ బోర్డు మీద 50 రూపాయలు అని రాసుంటుంది. అది చూసిన కోడలు, అత్తమ్మా, మనం జనాలకి నచ్చిన రేటు పెట్టినందుకు మన జ్యూస్ అందరూ తాగడానికి వస్తున్నారు. ఇక మనకి నచ్చిన రేటు పెడితే ఎందుకు వస్తారు చెప్పండి? మనిషికి ఆశ ఉండాలి, కానీ అత్యాశ ఉండకూడదు అని చెప్పి అక్కడ 50 రూపాయల బోర్డు తీసేసి 10 రూపాయలు పెడుతుంది. అప్పుడు అందరూ తాగడానికి మళ్ళీ అక్కడికి వస్తారు. అలా అత్తకి బుద్ధి చెప్పి ఇద్దరూ కలిసి డబ్బులు బాగా సంపాదించుకుంటున్నారు.